హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని, చొల్లంగి అమావాస్య అని అంటారు. ఏడాదిలో 12 అమావాస్యలు ఉంటాయి. అయితే అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉన్నదని వేద పండితులు చెప్తున్నారు. ఈ నెల జనవరి 29వ తారీఖున చొల్లంగి అమావాస్య వచ్చింది. ఇంతటి శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు కొన్ని నియమాలను పాటించడం ద్వారా మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటిపైన ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ తలకు నూనెని అస్సలు రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవునికి సంబంధించినది కాబట్టి నూనె రాసుకుంటే మీ జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. ఈశాన్య మూలను ఈశ్వరుని స్థలంగా భావిస్తారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. అమావాస్య రోజున నెయ్యి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని, ముక్కోటి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు చెప్తున్నారు. ఇలా నెయ్యి దీపాన్ని వెలిగించడం వలన ఆర్థిక పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. చొల్లంగి అమావాస్య నాడు చేసే పూజలకు ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టండి. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు కాబట్టి అమావాస్య నాడు ఇలా చేస్తే మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం ఉంటుంది. ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు పెరగాలంటే ఈ అమావాస్య రోజున 5 యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. రాళ్ల ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య నాడు తలస్నానం చేయకపోతే దారిద్ర్యం మిమ్మల్ని జిడ్డులా పట్టుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా తలస్నానం చేయండి.
ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటి ముందర గుమ్మడికాయను కడితే చాలా మంచిది. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ చొల్లంగి అమావాస్య నాడు రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టును త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే సర్వ పాపాలన్నీ నశించి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం వరిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించడం కానీ జుట్టును కత్తిరించడం లాంటివి అస్సలు చేయకూడదు. ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజున బియ్యము అలాగే గోధుమలను అస్సలు కొనకూడదు. వీటిని కొనడం వలన మీ జీవితంలో చెడు జరుగుతుంది. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ అమావాస్య నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. చొల్లంగి అమావాస్య నాడు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. గరుడ పురాణం ప్రకారం ఈ చొల్లంగి అమావాస్య నాడు చనిపోయిన మన పూర్వీకులందరూ తమ వంశస్థులను కలిసేందుకు కాకి రూపంలో ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందుకు కాకులు వస్తే వాటికి ఆహారం పెట్టండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య నాడు కొత్త పనులను ప్రారంభించకూడదు. ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. ఈ మౌని అమావాస్య రోజున చీమలకు పంచదారను వేస్తే గ్రహదోషాలన్నీ నశిస్తాయి. ఈ రోజున ఆచరించే దాన ధర్మాలకు అంతులేని ఫలితాన్నిస్తాయి. ఈ మౌని అమావాస్య రోజున సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలన్నీ నశిస్తాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఈ మౌని అమావాస్య నాడు నువ్వులను కానీ నువ్వులతో చేసిన పదార్థాలను కానీ దానం చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు గాయత్రి మంత్రాన్ని జపించండి. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. పితృదోషాలు తొలగిపోవాలంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకుని సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రటి పుష్పాలను కలిపి ఈ నీటితో సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే వంశపరంగా వస్తున్న దోషాలన్నీ తొలగిపోయి మీ 7 తరాల వారికి అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.